హలో హాయ్ అండి, welcome back to my channel. మరికొన్ని కిచెన్ టిప్స్ని ఈ వీడియోలో షేర్ చేశాను. I hope మీకు ఈ tips అన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ tips అన్ని నచ్చితే ఒక లైక్ చేయండి. మనం ఇలాంటి గిన్నెలలో పిల్లలకి సేమియా కానీ ఏమన్నా కాసి ఇచ్చినప్పుడు స్పూన్ వేసి ఇస్తూ ఉంటాం కదా. ఒకసారి స్పూన్ చిన్నగా అయినప్పుడు ఈ విధంగా గిన్నె లోపలికి జారిపోతూ ఉంటుంది, గిన్నెలోకి పడిపోతుంది. పిల్లలు తీసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఈ విధంగా చేయండి. మనం పెట్టిన స్పూను అలాగే ఉంటుంది. స్పూన్కి ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఆ రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా స్పూన్ చివరి ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత దాన్ని గిన్నెకి పెట్టి చూస్తే అది అలాగే ఉంటుంది, కానీ లోపలికి పడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని మనం స్పూన్ని అలాగే ఉంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంత ఊపినా కూడా లోపలికి పడిపోవట్లేదు. ఈ ట్రిక్తో మనం స్పూన్ని ఈ విధంగా గిన్నెకి ఆనించుకొని పెట్టుకోవచ్చు. చిన్న స్పూన్లు లోపలికి పడిపోకుండా ఉంటాయి. మీకు ఈ ట్రిక్ నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వెల్లుల్లిపాయలు ఎక్కువ మోతాదులో ఒలుచుకోవాలి అనుకున్నప్పుడు మన చేతి వేలు చాలా నొప్పెడుతూ ఉంటాయి కదా. గోర్లు లేకపోతే ఇంకా చాలా మంటలు కూడా వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా టైం తీసుకుంటుంది. ఇంకా వెల్లుల్లిపాయలు ఒక్కొక్కటి ఒలుచుకోవడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చేయండి. వెల్లుల్లిపాయలని చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. వెల్లుల్లిపాయలని ఫస్ట్ ఎన్ని అయినా సరే ఇలా వెల్లుల్లిపాయలని పాయలుగా తీసుకోండి. ఇలా పాయలుగా తీసుకున్న తర్వాత పొట్టంతా వేరేసేయండి. తర్వాత ఏ గిన్నెలో అయితే మనం వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలి అనుకున్నామో ఒక చిన్న గిన్నెకి తీసుకొని ఆ గిన్నె ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు తీసుకొని తర్వాత దాని లోపల ఒక మూత కానీ గిన్నె కానీ ఈ విధంగా బోలిచి పెట్టి దానిపైన వెల్లుల్లిపాయలు ఉన్న గిన్నెని ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని మనము ఒక కొద్దిసేపు ఒక 2 నిమిషాల సేపు, 1 లేక 2 నిమిషాలు సరిపోతుంది అండి. దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవచ్చు. కొద్దిగా లైట్గా వేడైతే చాలు, మరీ ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచండి. తర్వాత మనం వెల్లుల్లిపాయలను ఒలుచుకుంటే చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఏమీ ఉడికిపోవు, జస్ట్ ఇలా ఆవిరి తగులుతుంది అంతే. ఆవిరికి వెల్లుల్లిపాయల పై పొట్టంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చాలా ఈజీగా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఒక్క ట్రిక్తో మనం చాలా ఈజీగా ఎన్ని వెల్లుల్లిపాయలైనా కేజీ వెల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. మన చేతి వేలు నొప్పెట్టవు. మనం మామూలుగా లంచ్ బాక్స్లో ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్లో కానీ ఎందులో అయినా కానీ కర్రీస్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఒక దాంట్లో కర్రీ, ఒక దాంట్లో పెరుగు అలా పెట్టుకొని ఇలా కవర్లో పెట్టేస్తే, అలాగే బ్యాగ్లో పెట్టేస్తే అది ఒకటి ఒకటి దొర్లిపోయి కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చేయండి. రెండింటిని ఇలా పెట్టిన తర్వాత ఒక దాన్ని బాటిల్ పట్టుకొని ఇంకొక బాటిల్ని ఈ విధంగా తిప్పండి కవర్తో. ఇలా తిప్పిన తర్వాత రెండు సపరేట్ అవుతాయి ఒకదానికొకటి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇలా ముడి వేసి మనం బ్యాగ్లో పెట్టుకుంటే డొల్లిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఈజీగా లంచ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఒకదానికొకటి కరిపోకుండా ఇలా స్టడీగా ఉంటాయి, కదలకుండా కూడా ఉంటాయి.
తర్వాత టిప్ వచ్చేసి మనం నూనెని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టినప్పుడు నూనె వేడెక్కిందో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటాం కదండి. పదే పదే చెక్ చేసుకుంటూ ఉంటాం ఒక్కొక్కటి వేసుకొని. అలా కాకుండా నూనె వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి ఈ విధంగా చేయండి. చూస్తున్నారు కదా, ఒక చెక్క గింటని పెట్టి ఇలా పెట్టగానే అలా నురగలు వచ్చింది అంటే నూనె బాగా వేడెక్కింది అని. అలా వేడెక్కిన తర్వాత మన పూరీలు కానీ ఏమైనా ఫ్రై చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఈ విధంగా మనం నూనె వేడెక్కిందో లేదో చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అది వేడెక్కిందో లేదో అని మనం పదే పదే ఈ విధంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, చెక్క గింట పెట్టే తెలుస్తుంది. నెక్స్ట్ తర్వాత టిప్ వచ్చేసి మనం ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత చివర్లు కూడా కట్ చేస్తాము, పొట్టు తీస్తాము కదా. ఇలా పొట్టు తీసిన తర్వాత వీటిని డైరెక్ట్గా డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటాము, వేస్ట్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని కూడా మనం రీయూస్ చేసుకోవచ్చు. వీటిని ఎలా యూస్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఏదైనా ఒక కవర్ని తీసుకోండి. ఆ కవర్లో మనం కట్ చేసినవన్నీ ఉల్లిపాయకి చివర్లు కట్ చేస్తాం కదా, పై పొట్టు తీస్తాం కదా, వాటన్నిటిని ఇలా కవర్లో వేసుకొని ఇలా ముడి వేసుకోండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఒక నైఫ్ని కానీ సూదిని కానీ తీసుకొని ఈ విధంగా ఇలా హోల్స్ చేసుకోండి. ఇలా హోల్స్ చేస్తే వాటి లోపల వాసన అంతా కొద్దిగా బయటికి వస్తుంది. ఈ విధంగా హోల్స్ చేసుకోండి. మీకు ఎన్ని హోల్స్ చేయాలనుకుంటే అన్ని హోల్స్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా హోల్స్ చేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించిన విధంగా హోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. మనం షింక్ వాష్ చేసుకున్న తర్వాత నైట్ అంట్లన్నీ వాష్ చేసేసుకుని పడుకుంటాం కదా, ఒక్కోసారి ఇంకా హోల్లో నుంచి బొద్దింకలు పురుగులన్నీ బయటికి వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేయండి. మనం ఈ విధంగా హోల్డ్ చేసుకున్న బ్యాగ్ని ఈ విధంగా షింక్ హోల్ దగ్గర ఈ విధంగా పెట్టుకొని ఇలా పెట్టుకుంటే ఉల్లిపాయలో ఘాటైన వాసన ఉంటుంది కాబట్టి ఆ వాసనకి బొద్దింకలు పురుగులు బయటికి రాకుండా ఉంటాయి. మనం ఏదైనా ఫుడ్ మిగిలిన తర్వాత బయట పెడుతూ ఉంటాం కదా, వాటి మీదకి వచ్చి చేరకుండా ఉంటాయి. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత టిప్ వచ్చేసి మనం ఇంట్లో ఇలాంటి మనీ ప్లాంట్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా వాటర్లో పెట్టుకొని ఇలా పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టినప్పుడు ఒక్కోసారి వాటర్ చేంజ్ అవ్వకుండా నెల నెలలు అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేస్తే ఒక్కోసారి దోమలు ఇందులో గుడ్లు పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మనం ఇంట్లోనే వాటి దోమలు పెంచిన వాళ్ళం అవుతాము. అవి మళ్ళీ మనల్ని కుడుతూ పిల్లలకి డెంగ్యూ జ్వరాలు ఏమైనా మలేరియా జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా వాటర్ని రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండండి. వాటర్ని రెగ్యులర్గా చేంజ్ చేయడం వల్ల దోమలు గుడ్లు పెట్టినా కూడా అవి మనం పడేస్తాం కాబట్టి అవి పోతాయి, పిల్లలు అవ్వకుండా ఉంటాయి. చూస్తున్నా కదా, ఈ విధంగా మనం వాటర్ని రెగ్యులర్గా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. వారానికి ఒకసారి అయినా 15 రోజులకు ఒకసారి అయినా వాటర్ని చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేంజ్ చేసుకోవడం వల్ల గుడ్లు దోమలు ఇలా వాటర్లో గుడ్లు పెట్టినా కూడా మనము పడేస్తాం కాబట్టి దోమలు వచ్చే ఛాన్స్ ఉండదు.
తర్వాత టిప్ వచ్చేసి మనం స్పూన్తో హనీ వేసుకుంటూ ఉంటాం కదండి.
తీసుకోవడానికి స్పూన్ యూస్ చేస్తూ ఉంటాం కదా, స్పూన్ యూస్ చేసినప్పుడు చాలా మటుకు హనీ స్పూన్కి అతుక్కొని ఉంటుంది.
అలా హనీ వేసినప్పుడు స్పూన్తో సగం హనీ అంతా స్పూన్కి అతుక్కొని ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా స్పూన్కి అతుక్కొని ఉంటుంది.
చూస్తున్నారు కదా, చాలా మటుకు స్పూన్లోనే ఉండిపోయింది.
హనీ మొత్తం వాటర్లో పడాలి అంటే నేను ఈ విధంగా చూపించిన విధంగా చేయండి.
ఇలా మనం వేసిన హనీ అంతా మనం తీసుకున్న వాటర్లో ఉండాలి అంటే ఈ విధంగా చేయండి.
కొద్దిగా ఆయిల్ డ్రాప్ని అప్లై చేసేయండి.
ఒక 1 డ్రాప్ ఆయిల్ని వేసుకోండి.
ఒక ఆయిల్ డ్రాప్ని అప్లై చేసిన తర్వాత ఆ స్పూన్తో హనీ వేసి చూడండి.
ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆ స్పూన్తో మనము హనీని తీసుకొని వాటర్లో వేసుకుంటే మొత్తం హనీ అంతా వాటర్లో పడిపోతుంది.
కొద్దిగా కూడా హనీ స్పూన్కి అంటుకోదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి.
ఇలా నేను హనీ వేసాను, మొత్తం హనీ అంతా పడిపోయింది.
నేను తీసుకున్న హనీ అంతా వాటర్లో పడిపోయింది. కొద్దిగా హనీ కూడా వేస్ట్ అవ్వలేదు.
అలా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
ఈ విధంగా మనం హనీని వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు ఈ టిప్ని యూజ్ చేసుకొని.
చూస్తున్నారు కదా, స్పూన్కి మాత్రం అంటుకోలేదు. ఈ టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ తర్వాత చివరి టిప్ వచ్చేసి మనం మామూలుగా ఉల్లిపాయల్ని ఈ విధంగా నైఫ్తో కట్ చేస్తూ ఉంటాం కదండి. మనం ఇల్లు మారినప్పుడు మనము లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళగానే సడన్గా మనం కర్రీ చేయాల్సిన అర్జెంట్ అవసరం వచ్చినప్పుడు మనకి సడన్గా నైఫ్ దొరకదు. అలా నైఫ్ లేనప్పుడు ఉన్న వాటితోనే ఈ విధంగా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు ఆనియన్స్ని కూడా. టీ జల్లెడ ఉంటుంది కదా, టీ జల్లెడని ఈ విధంగా రివర్స్ తిప్పి దాంతో మనం చాలా ఈజీగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం చాలా ఈజీగా ఆనియన్స్ని కట్ చేసుకోవడానికి టీ జల్లెడ చాలా బాగా యూజ్ అవుతుంది. నైఫ్ అర్జెంటుగా దొరకనప్పుడు ఈ విధంగా ఉన్న వాటితోనే మనం చాలా ఈజీగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కట్ చేసుకోవడానికి అప్పుడప్పుడు యూజ్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చేతులు కట్ అవుతాయి అన్న భయం కూడా ఉండదు. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా కట్ చేయొచ్చు. ఈ విధంగా మనము టీ జల్లెడని ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు ఈ టీ జల్లెడతో చాలా ఈజీగా. ఈ విధంగా మనము అత్యవసరంగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. I hope మీకు ఈ టిప్స్ అన్ని నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్స్ అన్ని నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.